ఈ ప్రాణాయామాన్ని అటువంటి ఆసనంపై కూర్చుంటూ సాధన చేస్తూ యోగి మితాహార ప్రాణాయామ పరాయణ. మితాహారం, డాక్టర్ పులుపు తినద్దంటే వాడు దేని ద్వారా పులుపు వస్తుందో చెప్పాడు కదా, అది కాకుండా ఇంకేది వేస్తే పులుపు వస్తుందో మనం ఆలోచిస్తాం. అంటే రుచిని కంట్రోల్ చేసుకోలేక. వీడికేం యోగం, వీడికేం సాధన అండి. ఎన్నాళ్ళు తిన్నాం, పదుల ఏళ్ళు పడి ప్రపంచం మీద, ఎప్పటికైనా కంట్రోల్ చేసుకోకపోతే ఎలాగా? నాలుగు కంట్రోల్ చేసుకోలేను, యోగమే లేదని చేప కథలో చెప్పుకున్నాం, గుర్తుందా? ఇరవై ఐదు గురువుల్లో ఒకడు, మర్చిపోరాదు. ఆరో రోజుకి వచ్చామని మూడో రోజు కథ మర్చిపోతే ఎలా అండి ఇక్కడ? దాన్ని కంట్రోల్ చేసుకోవాలి. మితాహార ప్రాణాయామ పరాయణ. మితాహారం అంత గొప్పదండి. డాక్టర్ గారు పథ్యం చెప్పగానే ఇంక జీవితంలో ఆ భాగం పోయినట్టేనా అని కావిడు ఎంత ఏడ్చిందో పాపం. ఎక్కడికి పోతాయి ఇవన్నీ? అందుకే నీకు భగవంతుడు కావాలా, అన్నం కావాలా? కావాలంటే నిగ్రహించుకోవాల్సిందే. నిగ్రహం లేని వాడికి అనుగ్రహం ఎక్కడొస్తుందండి? అందుకే మితాహార ప్రాణాయామ పరాయణ జితాం జితాం శనీర్భూమి మారుహేతి యథాగృహి. క్రమక్రమంగా సోపాన క్రమంలో ఎవడైతే ప్రాణాయామ పరాయణుడై జితాహారుడై ఉంటాడో, రెండు ఉండాలి, వాడు క్రమంగా మెట్లెక్కినట్టు గృహి మెట్టెక్కి మేడకి వెళ్ళినట్లుగా వెళతాడు సుమా అని చెప్పారు. అంతేకాదు, ఈ ప్రాణాయామం చేస్తూనే ప్రత్యాహారం చేయాలి. ప్రత్యాహారం అంటే వద్దన్న మనస్సు బయటపడుతుంది కదా, దాన్ని లోపలికి తిప్పి ఏకాగ్రంగా ఒక చోట నిలపాలి. ఆ బయటకు వెళ్ళేదాన్ని లోపలికి తేవడాన్ని ప్రత్యాహారం అంటారు. అది ఇప్పుడు ప్రయత్నిస్తే లాభం లేదు, ప్రాణాయామం ఒక దశకు వస్తే కానీ జరగదు అది. ఇక్కడ ఆ నిలపవలసిన స్థానములు శరీరంలో కొన్ని ఉన్నాయి, అక్కడ నిలపమన్నాడు. అది ప్రాంగ్నాభ్యాముదరే వాత హృదయే చ తథోరసి కంఠే ముఖే నాసికాగ్రే నేత్రే భ్రూమధ్య మూర్ధసు, ఇవి చెప్తున్నాడు. నాభిస్థానం, అందుకని అధశ్చక్రములు ఎందు చేసేది క్షుద్రములు. నాభిస్థానం, హృదయస్థానం, కంఠస్థానం, ముఖము, అదేవిధంగా నాసిక ముక్కు కొన, నేత్రములు, కనుబొమల మధ్య భాగం, మూర్ధిని, వీటి యందు నిలపమన్నాడు. యోగశాస్త్రంలో మరొక యోగంలో దీనికి చక్రాల పేర్లు చెప్పారు. ఏమైనా ఒక దాని యందు నిలబెట్టగలగాలి, అది ధారణ. కొంతమంది హృదయంలో నిలబెడతారు, కొంతమంది భ్రూమధ్యం నిలబెడతారు. వారు పూర్వజన్మ యొక్క సాధన బలం బట్టి ఒక్కొక్కడికి ఒక్కొక్క దాని యందు ధారణ సిద్ధిస్తుంది. అదే అందరికీ ఒకటి కాదు, ఇది తెలుసుకోవాలి. ఇది ప్రాణాయామం తర్వాత ప్రత్యాహారం తర్వాత చేయవలసినది. పైగా ఇది చేసేటప్పుడు, ఈ సాధన చేసేటప్పుడు ఎలాంటి చోట చేయాలి అంటే అక్కడ ఆచారం అనేది ఎంటర్ అవుతుందండి. ఇక్కడ సదాచారం ఉన్న చోట చేసేటువంటి యోగమే సిద్ధిస్తుంది. అందుకే మనకి సదాచారంతో చేసిన యోగము ఎంత తొందరగా సహకరిస్తుందంటే అది దురాచారాలతో అనాచారాలతో కూడదు. అందుకే సదాచారం అంటే అంటూ ముట్టు మైల ఇత్యాదులన్నీ ఇక్కడ ఎంటర్ అవుతాయండి. ఇక్కడ యోగంలో భాగం ఇక్కడ. అనే నా శుద్ధ క్షుధిత శ్రాంతో నచ వ్యాకుల చేతసహ, స్వస్థత లేనప్పుడు శుద్ధత లేనప్పుడు చెయ్యరాదు అన్నాడు. అందుకే నేను చేయడం మానేశానండి అన్నారు ఒకరు.
అంటే అది మానేశాడు కానీ ఇది వదలడు. అదేవిధంగా ఆకలి బాగా ఉన్నప్పుడు సాధన చేయరాదు, కడుపు నిండుగా ఉన్నప్పుడు సాధన చేయరాదు, అది తెలుసుకోవాల్సింది. అదేవిధంగా అలసట బాగా ఉన్నప్పుడు కూడా ఈ సాధన చేయరాదు, ప్రాణాయామాది సాధనలు. అలాగే చిత్తం వ్యాకులంగా ఉన్నప్పుడు చేయరాదు, ఎక్కువ చలి ప్రదేశాల్లో చేయ చేయరాదు, వేడి బాగా ఉన్నప్పుడు చేయరాదు, పెనుగాలి వీచేటప్పుడు చేయరాదు, ఎక్కువ ధ్వనులు వచ్చే చోట చేయరాదు, చెమ్మగిల్లిన నేల మీద చేయరాదు, శిథిలమైన భవనాల్లో చేయరాదన్నాడు. ఎందుకంటే కొన్ని చోట్ల నెగిటివ్స్ ఎక్కువ ఉంటాయి, మనం ఒప్పుకున్నా ఒప్పుకుపోయినా దుష్టశక్తులు కొన్ని ప్రాంతాల్లో ఉంటాయి. అందుకే మన వాళ్ళు శుచి ఇత్యాదులు పాటిస్తూ మన కంటికి కనబడిన దుష్టశక్తుల్ని తొలగించడం ఇవన్నీ చేస్తారు. ఇవి కాకుండా ఏది పెడితే అది తిని ఎలా పడితే అలా చదివేసి ఏదో నాలుగు వేదములు ఎక్కడో నేర్చేసుకున్నాను వల్లి వేసేస్తూ ఉంటే అవన్నీ నటన అవుతాయి తప్ప ప్రయోజనం లేవండి. అందుకే సదాచారం ఎన్ని చెప్పాడో ఇక్కడ. అదేవిధంగా క్రిమికీటకాలు సంచరించే ప్రాంతాల్లో చేయరాదు, భయం కలిగే ప్రాంతాల్లో చేయరాదు, పుట్టలుండే చోట చేయరాదు, ఇవన్నీ చెప్తున్నాడు. ఇలాంటి చోట చేస్తే యోగ విఘాతాలు ఏర్పడి కొన్ని రకాల ప్రమాదాలు కూడా కలుగుతాయన్నారు. ఆ సమయంలో దుష్టశక్తుల ప్రభావం వల్ల శరీరంలో కూడా దోషాలు వస్తాయన్నాడు. ఇటువంటి పద్ధతి లేకుండా చేసే యోగం వల్ల బధిరత్వం రావచ్చు, మూకత్వం రావచ్చు, మతిభ్రమణం కూడా రావచ్చు అన్నారు. అందుకు ఒక పద్ధతి ఉండాలి, పద్ధతి లేకుండా యోగం చేయరాదు. ఇలా చెప్తూ ఆ విధంగా చేస్తూ యోగ సిద్ధుల్లో ఏవో సాధన చెయ్యగా వస్తాయి కదా, ఆ సిద్ధులకు ఆశపడరాదు అన్నాడు ఇక్కడ. సాధన చేస్తుంటే కొన్ని సిద్ధులు వస్తాయటండి క్రమంగా. ఏ కొద్దిపాటి మీరు సాధన, ఒక జపం కూడా ఒక నియమబద్ధంగా కొంతకాలం చేస్తే ఒక తెలియని వర్చస్సు వస్తుంది మనలో. ప్రతివాడికి ఇది ఎవరైనా చేయించండి, తప్పకుండా వర్చస్సు వస్తుంది. అంతేకాదు మాటకు ఒక శక్తి వస్తుంది, కొన్ని స్ఫురణలు వస్తుంటాయి. అంత మాత్రానికి ఎవడో అబ్బా ఆయన చెప్పింది జరిగిపోయింది అనగానే ఏ లోకం నుంచి దిగుంటా నేను అనుకోకండి. ఇవి సాధన వల్ల వస్తే సహజం, కానీ అక్కడ ఆదికి తృప్తి పడిపోయాడా వాడి యోగం మళ్ళీ వెనక్కి వచ్చేస్తుంది అన్నాడు. అది చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకే సిద్ధులు కొంత సాధన చేసిన వాడికి కనబడతాయి కదా, బాగా తెలుసుకో. అంతేకాదు ఈ సాధన చేసేవాడు ఎక్కువ కర్మలు పెంచుకుంటే, శాస్త్రం చెప్పిన కర్మలు కూడా ఎక్కువ బాహుళ్యంతో చెయ్యరాదు, ఎంత అవసరమంత. ఎందుకంటే అవి పెంచుకుంటూ ఉంటే వాటి వైపు శ్రద్ధ వెళుతూ యోగం దెబ్బతింటుంది. యోగంలో శ్రద్ధ ఉండాలి. అలాగే దానాది కర్మలు, రకరకాల లౌకిక వ్యవహారాలు పెంచుకోరాదు. అలాగే ఆడంబరంగా ఉండే పనులు చేయరాదు, ఉపవాసాలు అనవసరంగా చేయరాదు. నేననలేదు, దత్తాత్రేయుడు అంటున్నాడు. దత్తాత్రేయుడి పేరు చెప్పి మీరు చెప్పేస్తున్నారేమో అనుకోవద్దు. శ్లోకం కూడా చదవాలంటే ప్రతిదానికి చదివితే మరొక రోజులు అవుతుంది ఊరుకున్నాను. కానీ శ్రద్ధానాశక దానానాం ఫలాని నియమాంస్తథ తత ఉపవాసాన్ మంత్రాశ్చ. మంత్రాలు కూడా కొంతమంది ఒక మంత్రం చేస్తే అక్కడ తృప్తి చాలక గురుగారు ఆ మంత్రం ఇస్తారు, భిన్న మంత్రాలని అడిగేస్తుంటారు. ఇక్కడ చేయడానికి మాత్రం టైం ఉండదు. ఇంకా చూస్తూ విసుక్కుని ఏదోలా చేసేద్దామని కూడా ఎందుకండి అన్ని కావాలా? తరించాలంటే శ్రద్ధగా ఒకటి గట్టిగా పట్టుకుంటే చాలు, అది పట్టుకుంటే తరించిపోతారు. అయితే ఒక్కొక్కసారి కర్మ కొద్దీ ఒక్క మందుతో కొందరు రోగాలు తగ్గుతాయి, పది మందులు వేస్తూ కానీ కొందరు రోగాలు తగ్గు. దాన్ని బట్టి గురువు కొందరికి పది మంత్రాలు ఇవ్వచ్చు, కానీ వాడికి అన్ని ఇచ్చారు నాకు ఒకటి ఇచ్చారు అనకూడదు. రోగులు నాకెందుకు ఇన్ని మందులు ఇచ్చారని డాక్టర్ని అడగకూడదు.
మందుల సంఖ్య కాదు, రోగం తగ్గడం ప్రధానం డాక్టర్ గారికి, ఇది వేరే విషయం. కనుక ఎక్కువ మంత్రాలు, తథ ఉపవాసాన్ మంత్రాశ్చ దేవతేజార్చనానిచ, ఎక్కువ ఎక్కువ పూజలు, ఎక్కువ ఎక్కువ పునస్కారాలు చేసుకున్న ప్రమాదమే. అందుకే మొత్తం మానేశానన్న ప్రమాదమే, ఇది కూడా తెలుసుకోవాలి. ఇది ఎక్కువ అన్నం తినకయ్యా అంటే అందుకే అన్నం మానేశానంటావా? మితం ఉంది కదా, వీటికి అలా మితి పెట్టుకోవాలి. ఇక్కడ ఇలా వివరిస్తున్నారు. ఇంకా చాలా విశేషం లఘ్వాహారో జితేంద్రియ, లఘుహారము జితేంద్రియత్వము ఇవి కలిగి ఉండాలి అని చెప్తూ ఇలా చెయ్యగా చెయ్యగా వచ్చేటువంటి సిద్ధుల్లో ప్రాతిభము, అదేవిధంగా శ్రావణము, దైవము, భ్రమము, ఆవర్తము అని సిద్ధులు కలుగుతాయి మొదట. ఇవి అణిమాది సిద్ధుల కంటే ముందుగా కలుగుతాయి. ప్రాతిభము అంటే వీడు ఈ యోగం వల్ల ఒక్కొక్కప్పుడు అద్భుతమైన కవితాశక్తి వస్తుంది, గొప్ప సంగీత శక్తి వస్తుందట. అలాగే శాస్త్రార్థాలు బాగా తెలుస్తూ ఉంటాయి, విద్యలు బాగా వస్తాయి, శిల్పములు, శిల్పం అంటే సంగీతము, నాట్యం ఇత్యాదులు, వీటన్నిట్లు కూడా ప్రావీణ్యం. ఇవి గత జన్మలో చేయడం వల్ల ఇప్పుడు రావచ్చు, ఇప్పుడు వల్ల వస్తాయి. అయితే ఇవి రాగానే వీటితో ఆగిపోతే యోగం పైకి వెళ్ళదు, ఇది కూడా తెలుసుకోవాల్సింది. అందుకే అందుకే చాలు చాలు కవిత్వములు నిలుచునే సత్యంబు వర్ణించచో ఛీ లజ్జింపరుగాక మాదృశ కవులు శ్రీకాళహస్తీశ్వర అన్నాడు. అందుకే కొంతమంది మహాత్ములు ఆదిలో కవిత్వాలు ఇవి చెప్పినప్పటికి కూడా ఒకానొక భూమికి వెళ్ళాక వాళ్ళకి అవి రుచించవండి, తత్వస్థితిలోకి వెళ్ళాక. ఇవి తప్పని కాదు, ఇవి గొప్పవే, ఇవి ప్రాతిభము అంటారట. ఇక ఆ తర్వాత వచ్చేది శ్రావణము. శ్రావణము అంటే ఎక్కడో వేల కొలది దూరాల్లో ఉండే విషయములు కూడా వీడు చెబితే వినగలట, అటువంటి సిద్ధులు కూడా వస్తాయి అన్నాడు. ఇక ఆ తర్వాత చెప్తూనే దైవము. దైవము అంటే దేవతలు, పితృదేవతలు, యక్షులు, గంధర్వులు, సిద్ధులు అని దేవతల్లో అనేక రకాలు ఉన్నారు.